కలకత్తాలో డ్యూటీలో ఉన్నటువంటి మహిళా వైద్యురాలి మీద అక్కడ ఉండేటటువంటి కామాంధులు సామూహికంగా అత్యాచారం చేసి దారుణంగా హత్య చేసినటువంటి ఘటన జరిగింది. ఈ ఘటన జరిగి ఇప్పటికి 11 రోజుల పైన అయినా నిందితుల మీద తగినటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ముందు దానికి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ ఆమె ఆత్మహత్య చేసుకున్నదని చిత్రీకరించి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత మరో నిందితుడు నేనే అత్యాచారం చేశాను, నన్ను ఉరి కూడా తీయండి అని చెప్పి ఆ రకంగా తాను మాత్రమే చేసినట్టుగా చెప్తున్నాడు. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ చూస్తే సామూహికంగా అత్యాచారం చేసి దారుణంగా హింసించి హత్య చేసిండ్రు అనేటటువంటి విషయాలు వెల్లడవుతున్నాయి. ఈ రకంగా దీని వెనకాల అనేక మంది ఉన్నారని, దీని వెనకాల ఇంకో కొంతమంది ఉండేటటువంటి వాళ్ళను బయటికి రానివ్వకుండా అక్కడ ఉండేటటువంటి ప్రభుత్వం కానీ యంత్రాంగం కానీ ప్రయత్నం చేస్తుంది. అయితే ఈ ఘటనకు సంబంధించింది ఇప్పుడు సిబిఐ విచారణలో ఉంది. సిబిఐ విచారణకి ఇచ్చినప్పటికి కూడా తగిన విచారణ జరగడం లేదు, తగిన చర్యలు తీసుకోవడం లేదు. ఇప్పటికీ నిందితుల మీద తగినటువంటి చర్యలు తీసుకొని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితులు కూడా కనబడట్లేదు. అందుకే ఈ ఘటనకు సంబంధించినటువంటి ఇలాంటివి జరిగితే ఇక డ్యూటీలో ఉండేటటువంటి వాళ్ళకి రక్షణ లేని పరిస్థితి. మహిళల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాన్ని అరికట్టడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమయ్యింది. ఈ నేపథ్యంలో ఒక కఠినమైనటువంటి చట్టాలు ఉండాలా, చట్టాలను పటిష్టంగా అమలు చేసేటట్టుగా ప్రభుత్వ యంత్రాంగం కూడా ఉండాలా. ఆ పద్ధతిలో ఉండేటట్టుగా ఈ విషయం మీద ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి ఒక 2 నెలల్లోనే విచారణ పూర్తి చేయడమే కాకుండా నిందితులను కఠినంగా శిక్షించేటట్టుగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు కూడా ఏర్పాటు చేసి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు వికారాబాదు అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఒకవేళ సిబిఐ తగిన చర్యలు తీసుకొని వీటిని అరికట్టకపోతే, కేంద్ర ప్రభుత్వం వీటిని అరికట్టడానికి కావాల్సిన చర్యలు తీసుకోకపోతే మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా ఆందోళన ఉద్యమాలను ఉధృతం చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.
అరెస్ట్ చేయాలి నిందితులను వెంటనే. కలకత్తాలో డాక్టర్ మీద అత్యాచారం చేసిన నిందితులను వెంటనే. ఖబర్దార్ కేంద్ర ప్రభుత్వ నాయకులారా, ఖబర్దార్ కేంద్రంలో బీజేపీ నాయకులారా, అమలు చేయాలి చట్టాలు పటిష్టంగా వెంటనే. కామ్రేడ్స్, ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.